నమస్తే అండి. ఈరోజు మీకు ఒక అద్భుతమైనటువంటి ఔషధ మొక్క గురించి నేను చెప్తాను. మన గోమాత ఆరోగ్య ఆశ్రమం దగ్గర నుంచి ఈ వీడియో తీస్తున్నాము. గోమాత ఆరోగ్య ఆశ్రమం యొక్క అడ్రస్ ఈ స్క్రీన్ మీద వస్తుంది చూడండి. అలాగే నేను ఇప్పుడు ఏదైతే ఇన్ఫర్మేషన్ చెప్తున్నానో ఆ ఇన్ఫర్మేషన్ యొక్క స్క్రీన్ షాట్స్ అంటే రీసెర్చ్ పేపర్స్ను కూడా నేను బ్యాక్గ్రౌండ్లో పెడతాను. మనం ఏదైతే ఇన్ఫర్మేషన్ చెప్తున్నామో పరిశోధనలో గమనించింది, అంతేకాకుండా అది పదిహేను ఏళ్ళుగా మనం దీన్ని మెడిసిన్గా వాడుతున్నామండి. ఇది అద్భుతమైనటువంటి ప్లాంట్. ఇక్కడ ఈ మొత్తము కూడా ఇదే ఉంది, జాగ్రత్తగా గమనించండి. దీన్ని మీసోఫేమస్ శావియోలెన్స్ అంటారు, లేదా హిప్టిస్ శావియోలెన్స్ అని అంటారండి. జాగ్రత్తగా గమనించండి. ఇది నేటివ్ అమెరికన్ ప్లాంట్. ప్రతి ప్రాంతంలో కూడా ఇది దొరుకుతుంది. అంటే దీనికి తెలుగులో అయితే దీన్ని గంగ తులసి అని అంటారు. చూడండి, తులసాకులాగా దీని చిగుర్లు ఉంటాయి. సో ఇది వాసన కూడా తులసిలాగే వస్తుంది. డైజెస్టివ్ ప్రాబ్లమ్స్, అవి ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సరే, ఎటువంటి డైజెస్టివ్ ప్రాబ్లం అయినా సరే ఇది అమృతంలాగా పనిచేస్తుంది, గుర్తుంచుకోండి. దీని గురించి ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, చూడండి.